హనుమంతుని జన్మోత్సవం Vaishakha Shuddha Dashami నాడు జరుగుతుంది. ఈ పండుగ రోజున హనుమాన్ భక్తులు ఉపవాసం చేయటం, హనుమాన్ చాలీసా పఠించడం, రామనామ జపం చేయటం ద్వారా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. హనుమంతుని జన్మ కథ హిందూ పురాణాలలో విస్తృతంగా వివరించబడింది. శివ మహాపురాణం, రామాయణం వంటి గ్రంథాలలో ఆంజనేయుడి జన్మ విశేషాలు కనిపిస్తాయి. పురాణాల ప్రకారం అప్సరస పుంజిక స్థల ఒకప్పుడు దేవలోకంలో బృహస్పతి ముందు హాస్య ప్రసంగం చేస్తుండగా ఆమె హావభావాల వలన బృహస్పతికి ఆగ్రహం కలిగింది. అందుకే ఆమెకు భూలోకంలో వానర స్త్రీగా జన్మించమని శాపాన్ని ఇచ్చారట. అయితే పుంజిక స్థల తన తప్పిదాన్ని మన్నించి శాప విమోచన కోసం ప్రార్థించినప్పుడు బృహస్పతి ఆమెకు సానుభూతి చూపి హనుమంతునికి జన్మ ఇచ్చిన తరువాత మాత్రమే దేవలోకానికి తిరిగి రావచ్చునని అనుగ్రహించారు. అంతేకాక భూమిపై పుంజిక స్థల వానర కన్యగా జన్మించి వానర వీరుడు కేసరితో వివాహం చేసుకుంది. వారి సంయుక్త పుణ్యఫలం హనుమంతుడు, శివాంశతో జన్మించిన ఆంజనేయుడు. హనుమంతునికి వాడిన పేర్లు కూడా ఆసక్తికరమైనవి. కేసరి నందనుడిగా పిలవటం, వాయుదేవుని అనుగ్రహంతో వాయుసుతునిగా పేర్లు ఈ పుణ్యాత్ముడికి ఉన్నాయి. ఈ పండుగను హనుమంతుని ఆరాధకులు ఎంతో గౌరవంగా జరుపుకుంటారు. రోజంతా ఉపవాసం, ప్రార్థన, స్తోత్ర పఠనాలతో ఈ శుభదినాన్ని గడుపుతారు. కొంతమంది భక్తులు శ్రీరామనవమి పండుగతో పాటు హనుమంతుని జన్మోత్సవాన్ని ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఈ విధంగా హనుమంతుని ఆరాధన, భక్తి సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది. హనుమంతుడు ధైర్యం, భక్తి భక్తి యొక్క ప్రతీకగా నిలుస్తూ మన జీవితాల్లో నిస్సంకోచంగా సాహసాన్ని ప్రసాదించే దైవ సన్నిధి. అందుకే ఈ జన్మోత్సవం రోజు ప్రతి హృదయంలో ఆయన పట్ల ఆరాధన మరింత పెరుగుతుంది. మనం కూడా ఈ పండుగ సందర్భంగా హనుమంతునిపై భక్తి, అభిమానం పెంచుకొని ఆయన అనుగ్రహాలు పొందే విధంగా ప్రాతకాలమున పూజలు చేయటం మంచిది. ఈ విధంగా Vaishakha Shuddha Dashami పండుగ దినాన్ని హనుమంతుని జన్మోత్సవంగా జరుపుకొని ఆయన శక్తి, ధైర్యం మరియు భక్తి స్ఫూర్తిని మన జీవితాల్లో అంగీకరించవచ్చు. జై శ్రీరామ్.